హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, భారతదేశం స్వతంత్రం పొంది 78 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దేశమంతా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అంటూ ఉత్సవ వాతావరణంలో మునిగిపోయింది. జెండాలు ఎగురుతున్నాయి, దేశభక్తి ప్రసంగాలు వినిపిస్తున్నాయి. కానీ ఈ హడావుడి మధ్య ఒక మౌలిక ప్రశ్న మనల్ని వెంటాడుతుంది. ఈ 78 ఏళ్ల స్వాతంత్ర్యంలో మన ప్రజాస్వామ్యం నిజంగా ఎంత పరిపక్వమైంది? రాజకీయాల విలువలు దారిలో నడిచాయా, లేక అధికార మార్పులతోనే సరిపెట్టుకున్నామా? స్వాతంత్రం వచ్చిన నాటి తరం రాజకీయాలను ఒక నైతిక బాధ్యతగా భావించింది. గాంధీ రాజకీయాలను నీతితో ముడిపెట్టాడు. నెహ్రూ ప్రజాస్వామ్యాన్ని ఆలోచనతో ముందుకు నడిపాడు. సర్దార్ పటేల్ దేశ ఐక్యతను రాజకీయాల లాభాల కన్నా గొప్పదిగా చూశాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమానత్వం, న్యాయం, గౌరవం అనే విలువలను రాజ్యాంగంలో స్థిరపరిచాడు. వారి విమర్శల్లో కూడా గౌరవం ఉండేది. ప్రత్యర్థిని శత్రువుగా కాక ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగంగా చూసే సంస్కారం అప్పట్లో కనిపించేది. కానీ నేటి రాజకీయ వాతావరణాన్ని చూస్తే ఆ విలువలు ఎంతగా క్షీణించాయో స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజాస్వామ్యం విధానాలపై చర్చలకు వేదికగా ఉండాల్సిన బదులు వ్యక్తిగత దూషణలకు, బూతులకు, బెదిరింపులకు వేదికగా మారుతుంది. అభివృద్ధి, సంక్షేమం, ప్రజా సమస్యలపై చర్చలు తగ్గిపోతూ ఎవరు ఎక్కువగా రెచ్చగొడతారు, ఎవరి మాటలు ఎక్కువగా viral అవుతాయి అన్నదే రాజకీయ పోటీగా మారింది. ఈ పరిస్థితి దేశవ్యాప్తంగా ఉన్న తెలంగాణలో మాత్రం మరింత తీవ్రమైన రూపం దాల్చింది. తెలంగాణ ఒక ఉద్యమ ఫలితం, ప్రజల ఆత్మగౌరవం, ఆశలు, ఆకాంక్షల నుంచి పుట్టిన రాష్ట్రం. రాష్ట్రంలో రాజకీయాలు ఆదర్శాలతో సాగాల్సిన దానికి బదులు నేడు బూతులు పోటీగా మారడం అత్యంత విషాదకరం. అధికార పక్షమైన ప్రతిపక్షమైన రాజకీయ సంభాషణల స్థాయి దిగజారుతూనే ఉంది. ప్రజల సమస్యలపై మాట్లాడాల్సిన వేదికలు ఒకరినొకరు అవమానించుకునే విధంగా మారిపోయాయి. ఇటీవలి కాలంలో తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తున్న భాష ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా ఉంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 2 సంవత్సరాల తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పదజాలం తీవ్ర చర్చకు దారితీసింది. 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడి మాటలేనా అని ప్రశ్న ప్రజల్లో తలెత్తింది.
అదే సమయంలో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బహిరంగ సభల్లో వాడుతున్న భాషపై విమర్శలు కూడా వస్తున్నాయి. అధికారంలో ఉన్న వ్యక్తుల మాటలు రాష్ట్రానికి ప్రతిబింబం, కానీ ఇక్కడ ఆ మాటలు గౌరవాన్ని కాదు, గల్లీ రాజకీయాలను గుర్తు చేస్తున్నాయి. ఇది వ్యక్తుల మధ్య గొడవ కాదు, ఇది రాజకీయ సంస్కృతి పతనానికి సూచిక. భావ ప్రకటన స్వేచ్ఛను బాధ్యత లేకుండా వాడుతున్న తీరు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. స్వేచ్ఛ అంటే ఇతరుల గౌరవాన్ని హరించే హక్కు కాదు. సుప్రీంకోర్టు, లా కమిషన్ నివేదికలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అయినా రాజకీయ వేదికలపై వాక్ కాలుష్యం తగ్గడం మాత్రం లేదు. ఎన్సీఆర్బి గణాంకాలు, ఇండియా హేట్ ల్యాబ్ వంటి సంస్థల నివేదికలు విద్వేష ప్రసంగాలు ఎంతగా పెరిగాయో చూస్తున్నాయి. ఇవి కేవలము సంఖ్యలు కావు, ఇవి సమాజం లోపల కుళ్ళిపోతున్న సంకేతాలు. నాయకుల మాటలు కుల, మత, ప్రాంతీయ విభేదాలను రెచ్చగొడుతున్నాయి. రాజకీయ లాభాల కోసం సామాజిక శాంతిని తాకట్టు పెడుతున్నారు. మాట్లాడే శక్తి అందరికీ ఉంటుంది, కానీ నాయకుడికి మాటలపై నియంత్రణ తప్పనిసరి. ఒక సాధారణ వ్యక్తి మాట ప్రభావం పరిమితం, కానీ ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడిన మాట వేల మందిని ప్రభావితం చేస్తుంది, అభిమానులను రెచ్చగొడుతుంది, హింసకు దారితీస్తుంది. ఇటీవలి రాజకీయ వ్యాఖ్యల తర్వాత చోటు చేసుకున్న దాడులు దీనికి నిదర్శనం. విమర్శ ప్రజాస్వామ్యానికి ప్రాణం, కానీ వ్యక్తిగత దూషణలు, కుటుంబాలపై వ్యాఖ్యలు, మహిళలపై అసభ్య పదజాలం విమర్శ కాదు, అది రాజకీయ నీచత్వం. నీ అవ్వ, నీ అమ్మ వంటి మాటలు, నరుకుతా తొక్కుతా వంటి బెదిరింపులు రాజకీయ భాషగా మారడం సమాజానికి అత్యంత ప్రమాదకరం. ఇలాంటి భాష వింటూ పెరుగుతున్న యువత రాజకీయాల గురించి ఏం నేర్చుకుంటుంది? సోషల్ మీడియా యుగంలో నాయకుల ప్రతి మాట శాశ్వతంగా రికార్డ్ అవుతుంది. ప్రజలు ఇప్పుడు కేవలం వినడం కాదు, గమనిస్తున్నారు, గుర్తుంచుకుంటున్నారు, ప్రశ్నిస్తున్నారు. అయినా మాటల సంయమనం లేకపోవడం నాయకత్వ వైఫల్యమే. తెలంగాణ ప్రజలు రాష్ట్రాన్ని తెచ్చుకుంది బూతులు వినడానికి కాదు. వారు కోరింది ఉపాధి, అభివృద్ధి, విద్య, ఆరోగ్యం, గౌరవం. కానీ రాజకీయాలు ఇప్పుడు అభివృద్ధిపై పోటీ పడడం మానేసి దిగజారుడుపై పోటీ పడుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి తీవ్ర నష్టం. రాజకీయ వ్యవస్థపై ప్రజల నమ్మకం తగ్గుతుంది.
టీవీ చర్చలు, బహిరంగ సభలు కూడా ఇదే దిగజారుడును ప్రతిబింబిస్తున్నాయి. చర్చల పేరుతో కేకలు, బూతులు, వ్యక్తిగత దూషణలు కూడా వినిపిస్తున్నాయి. వేలాది మంది ఉన్న సభల్లో కూడా అసభ్య పదజాలం వినిపించడం రాజకీయ సంస్కృతికి మచ్చ. మాటల స్వేచ్ఛ పేరిట విచ్చల విడితనాన్ని సమర్థించలేం. మార్పు తప్పనిసరి. నాయకులు తమ మాటల బరువును అర్థం చేసుకోవాలి. రాజకీయాలు వ్యక్తిగత కక్షల కోసం కాదు, ప్రజల భవిష్యత్తు కోసం అన్న సత్యాన్ని గుర్తించాలి. విమర్శలు విధానాలపై ఉండాలి, వాదనలు విలువలతో ఉండాలి. మీడియా సంస్థలు కూడా సంయత చర్చలకు ప్రాధాన్యం ఇవ్వాలి. రాజకీయ పార్టీలు అసభ్యంగా మాట్లాడే నాయకులపై చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ తిట్ల రాజకీయాలు తెలంగాణ ప్రజాస్వామ్యాన్ని నెమ్మదిగా లోపల నుంచే కూల్చేస్తాయి. ప్రజలు కోరుకుంటున్నది స్పష్టం, నోరు కాదు నాయకత్వం కావాలి. దూషణలు కాదు దిశ కావాలి. బూతుల రాజకీయాలు కాదు, విలువల రాజకీయాలు కావాలి. ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి అంశాలని వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున global 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, global 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.